నా పేరు Ala Taraka Ramarao, All India Kapu Federation state organising secretary. Amaravati Kapunadu అధ్యక్షుడనే మతి స్థిమితం లేని package star collection king Kabaddi Seenu గారు నిన్న మాకు దైవ సమానులైనటువంటి మా నాయకుడు, కాపు నాయకుడు బోండా ఉమేశ్వరరావు గారి మీద అసత్య పేలాపనలు పేలటం జరిగింది. అయ్యా కబడ్డీ సీను గారు, నిన్న మీకెంత ప్యాకేజీ ముట్టింది? ఆ ప్యాకేజీ మొత్తంలో మీరు ఏమేమి వాగారు అదైనా మీకు తెలుసా? ఏంటి మీరు వస్తే సెంట్రల్ నియోజకవర్గం ప్రజలు ఓట్లేసేస్తారా? బోండా ఉమేశ్వరరావు గారికి మీరు సవాల్ విసురుతున్నారా? డబ్బులు పంచొద్దు, మీరు ఓడిపోతున్నారని. అయ్యా కబడ్డీ సీను, 2014లో మా నాయకుడు పంచలా, 2019లో పంచలా, ఇప్పుడు పంచడు, గెలుస్తాడు ఆయన. నువ్వు చెప్పడం ఏంటి? నీ ఓటే నువ్వెయ్యు. నువ్వు చెబితే నియోజకవర్గంలో కాదు, నీ ఫ్యామిలీలోనే వేయరు, అది నీకు తెలుసు కదా. అది గుర్తుపెట్టుకుని మీరు ఎప్పుడైతే బోండా ఉమేశ్వరరావు గారి మీద అసత్య ప్రేలాపనలు పేరారో అవి నేను మాట్లాడినవి తప్పు అని బోండా ఉమేశ్వరరావు గారికి బహిరంగ క్షమాపణ చెప్పండి. లేదంటే కాపు సంఘాలు మొత్తం, కాపు నాయకులు మొత్తం ఏకమయ్యి మీకు గుణపాఠం చెప్పే రోజు దగ్గరలోనే ఉంది. ఈ 4 రోజులు వాడుకుంటారు, వాడుకున్న తర్వాత మీ పరిస్థితి ఏంటి అదొకటి గుర్తుపెట్టుకోండి. 420యా, 6 రాకెటా? ఏ ఆ రోజు గుర్తుకు రాలేదా? మా నాయకుడు బోండా ఉమేశ్వరరావు గారిని ఆఫీస్ ఓపెనింగ్కి గంటలు గంటలు వెయిట్ చేసి ప్రారంభోత్సవానికి పిలిచినప్పుడు అప్పుడు గుర్తుకు రాలేదా? అంటే అప్పుడు వైట్ పేపరే మా నాయకుడు. అంటే నీకు ప్యాకేజీ ముట్టకపోతే వైట్ పేపర్ కాదు, నువ్వు మాత్రం నీతిమంతుడివి, వైట్ పేపర్ నువ్వు ప్యాకేజీలు తీసుకునేవాడివి. ఈ ప్యాకేజీలు అనేవి ఎప్పుడు ఉండవు, ఎప్పటికప్పుడు మన వీధిలోకి ఏంటి జంగం వాళ్ళు వస్తూ ఉంటారు, వాళ్ళు వచ్చినప్పుడే మనం వేస్తూ ఉంటాం. అట్లాగే ఈ ప్యాకేజీలు వచ్చినప్పుడు మాట్లాడితే వచ్చే పరిణామాలు తీవ్రంగా ఉంటాయి, అది గుర్తుపెట్టుకోవాలి. నీతికి నిజాయితీ.